రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కోసం రైతులకు వెతలు తప్పడం లేదు. సరైన సమయానికి యూరియా వేయకపోవడంతో వేలాది ఎకరాలలో పంట సాగు చేసిన రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. పొట్టదశకు వచ్చిన వరికి యూరియా వేయకపోతే దిగుబడి తగ్గుతుందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మెదక్ జిల్లా చేగుంట మండలంలో యూరియా కోసం అన్నదాతలు రైతు వేదిక నుంచి రైల్వే లైన్ క్రాసింగ్ వరకు బారులు తీరారు. నెల రోజులుగా కష్టాలు తీరడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. చిలప్చేడులో యూరియా కోసం రైతులు రాత్రి నుంచి దుకాణం వద్దనే వేచి ఉన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో గ్రోమోర్ రైతు సేవా కేంద్రం వద్ద క్యూలైన్లో ఉన్న రైతులు యూరియా బస్తాలు వస్తున్నప్పటికీ అరకొరగా పంపిణీ చేస్తున్నారని ఆరోపించారు. సంగారెడ్డి నియోజకవర్గంలోని పలు సెంటర్లలోనూ వరుసలు కట్టారు. ఉదయం 6 గంటల నుంచే నిలబడినా యూరియా అందడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. రంగారెడ్డి జిల్లా షాబాద్లో రైతులు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. వరంగల్ జిల్లా రాయపర్తి కల్లెడ ప్రాథమిక వ్యవసాయ కేంద్రం వద్ద రైతులు తెల్లవారుజాము నుంచే బారులు తీరారు. అధిక సంఖ్యలో కేంద్రాల వద్దకు రావడంతో యూరియా దొరకదన్న వదంతులతో రైతుల మధ్య తోపులాట జరిగింది. మంగళవారపేటలో జాతీయ రహదారిపై ధర్నాకు దిగారు. మహబూబాబాద్ జిల్లా మరిపెడలో యూరియా కోసం అన్నదాతలు భారీ సంఖ్యలో తరలివచ్చారు. కొత్తగూడ మండలం పోగల్లపల్లి ప్రాథమిక వ్యవసాయ కేంద్రం ముందు తెల్లవారక ముందే వరుస కట్టారు. యూరియా కోసం వచ్చిన ఓ రైతుకు ఫిట్స్ వచ్చి అపస్మారక స్థితిలోకి వెళ్లాడు. రైతులు గంటల తరబడి లైన్లో నిలబడి సొమ్మసిల్లిపోయారు. ములుగు జిల్లాలో వేకువజామునే సహకార సంఘం కార్యాలయాల ఎదుట బారులు తీరారు. ఖమ్మం జిల్లా ఇల్లందులో యూరియా కష్టాలు తప్పడం లేదు. క్యూలైన్లలో చెప్పులు పెట్టి నిరీక్షించారు. జిల్లాలో కొరతతో ఆగ్రహించిన రైతులు ఖమ్మం సత్తుపల్లి జాతీయ రహదారిపై రాస్తారోకో చేశారు. అధికారులు సర్ది చెప్పి ఒక్కో బస్తా చొప్పున పంపిణీ చేశారు. మంచిర్యాల జిల్లా చెన్నూరులో గంటల తరబడి ఎదురుచూసి విసుగు చెందిన రైతులు రోడ్డెక్కారు. కరీంనగర్ జిల్లా కురిక్యాలలో రైతులు రాస్తారోకో చేశారు. 10 ఎకరాలు సాగు చేస్తే ఒక్క యూరియా బస్తా ఇస్తున్నారంటూ వాపోయారు. నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజీపేటలో యూరియా కావాలంటూ రైతులు రోడ్డెక్కి రాస్తారోకో చేపట్టారు. ఆగ్రో రైతు సేవా కేంద్రానికి ఒక్కసారిగా వందల మంది రైతులు క్యూలైన్లో చెప్పులు, రాళ్లు ఉంచి దీనంగా ఎదురు చూశారు.